Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వెజ్ మంచూరియన్ చేసుకుందామండి. ఇది చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే డిష్ అండి. చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు మనం ఇంట్లోనే తయారు చేసుకుందామండి. దీనికోసం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్గా ఓ బౌల్ తీసుకొని దాంట్లో క్యారెట్ తురుము, కాలీఫ్లవర్ తురుము, దీనికి రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మరి ఎక్కువ వేసుకోకండి బాదు, కొంచెం అయితే సరిపోద్ది. ఇంకా గరం మసాలా పౌడర్ 1 టేబుల్ స్పూన్. అంతే, ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోండి, అది జొన్నపిండి అండి. తీసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. మీకు ఇంకా తడి తడిగా అనిపిస్తే ఎక్స్ట్రా మైదా అయినా తీసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, మీ ఆప్షనల్. ఇది ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న బాల్ చుట్టేసుకోవాలి. మొత్తం ఈ సైజులో చుట్టేసుకుంటే ఒకే సైజులో సరిపోతుంది. బాల్స్ అన్నీ తయారైపోయినాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనకి ఇవి ఫ్రై చేసుకునేడానికి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లో ఫ్లేమ్లో ఉంటుండగానే ఈ బాల్స్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి హై ఫ్లేమ్లో అయితే లోపల ఉడకవు, ఒకసారి మాడిపోతాయి. అందుకనే మీడియంలోనే మనం కుక్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. వేయగానే మళ్ళీ బార్ల అదే తిరగేసేకండి. ఓ 10 నిమిషాలు ఆగి, మెల్లగా మీడియంలోనే ఉన్నాయి కదా, 10 నిమిషాలు ఆగి చూసి నెమ్మదిగా తిరగేయండి. కాకపోతే విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, నెమ్మదిగా వీడియోలో చూపించిన విధంగా అలా తిరిగేస్తే చూడండి మనకి రెడ్ కలర్ వచ్చేసాయి కదా. ఇంక ఇవి మనం తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మంచూరియన్ మనకి బాల్స్ రెడీ అయిపోయాయి. దీన్ని సైడ్ పెట్టేసుకొని ఓ ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, వెల్లుల్లి కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి 2 ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ముందుగా కడిగి కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుందాం. క్యాప్సికమ్ మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా ఉల్లిపాయ ఎలా ఫ్రై అవుతుందో లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు, ఇది కూడా ఆ టైం వచ్చేంత వరకు సరిపోతుంది ఫ్రెండ్స్. దీంతో అయితే చూడండి, దీంట్లోనికి టమాటా సాస్ 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చిల్లీ సాస్ 1 table spoon, soya sauce 2 table spoon తీసుకున్నానండి. మనం కార్న్ఫ్లోర్ని ముందుగా వాటర్లో ఉండలు లేకుండా కలుపుకొని దీంట్లోనికి యాడ్ చేసేసుకోవాలి. వినిగర్ ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ ముందుగా ఉండలు లేకుండా కలిపి ఒక బౌల్లో తీసుకొని చూడండి దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి ఇది మిక్స్ చేశాక కార్న్ఫ్లోర్ ఇలా యాడ్ చేసేసుకొని అలా గరిటతో తిప్పుతూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ తిప్పుతుంటే మనకి కలర్ అనేది మారిపోతుంది. దీంట్లోనికి బాల్స్ యాడ్ చేసేసుకుందాం. ఒక 10 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే బంకలా కింద అంటేస్తుంది ఏకంగా. చూడండి 10 నిమిషాలకు మనకి ఇలా కలర్ వచ్చేస్తుంది. దీంట్లోనికి మనం ముందుగా బాల్స్ అనేవి యాడ్ చేసుకున్నాం కదా, బాల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కూడా half tea spoon pepper powder సరిపోద్ది ఫ్రెండ్స్. దీంట్లోనికి బాల్స్ అనేవి యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి తీసేసుకోవడమే ఫ్రెండ్స్. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని వెజ్ మంచూరియా రెడీ అయిపోయినట్టండి. దీంట్లోనికి స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర మీరు సర్వ్ చేసుకోవాలంటే పైన అలా వేసుకోవచ్చు. తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. అంతే, దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.